కలవరమెందుకు కలత చెందకు, వేదనలెన్నైనా శోధనలెదురైనా, వేదనలెన్నైనా శోధనలెదురైనా, సిగ్గుపడనీయడు నా యేసయ్యా.
డాక్టర్ గారు ఒకసారి టెస్ట్ చేద్దాం, అసలు నీ పరిస్థితి ఏందో నీదేందో ఒకసారి టెస్ట్ చేద్దాం అంతా అని చెప్పి ఆమె టెస్ట్ చేశారు.
అవుతుంది.
టెస్ట్ చేసినప్పుడు ఆమె చెప్పారు, అమ్మ నీ గర్భసంచి చిన్న పిల్లలకు ఉన్నంత సంచి గర్భసంచి ఉంది, చాలా చిన్నది. అంటే నేను హాస్పిటల్కి వెళ్ళా మళ్ళీ సీతాదేవి గారి దగ్గరికి చూయించుకుందామని. ఇక వెళ్ళినప్పుడు ఆమె అన్నారు, అమ్మా నీకు బుద్ధి ఉందా కొద్దిగన్నా, అస్సలు నీకు మైండ్ పనిచేస్తుందా, అసలు నీకు ఎంత చెప్పాము, నీకు పిల్లలు పుట్టరని చెప్పాం కదా, నీ గర్భసంచి కావాలంటే రిపోర్ట్స్ ఇవ్వని రిపోర్ట్స్ ఇచ్చింది. అంటే ట్రేలో తీసుకొస్తారు కదా పిల్లలు, ఆ ట్రేకి పట్టల 4 కేజీల 650 గ్రాములు ఉన్నాడు.
ఇదిగో
ఏమవుతుందో నన్ను మరలా పాషగారి చేత ప్రార్థన చేయించుకొని వెళ్ళాం.
ఆ కెమెరా
పాషగారు అన్నారు, నీకు ఏం కాదు, నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా ఊడిపోతుంది, నువ్వు పో అని చెప్పాడు. నాకు అంటే నాకు సిస్టర్స్ గుండు చేయడానికి అన్నీ ప్రిపేర్ చేశారు.
అదే మాట
ప్రిపేర్ చేసి నరసరావుపేటలో ఉండేవాళ్ళం మేము. నరసరావుపేటలో ఉన్నప్పుడు అట్లా భక్తి జీవితంలో నేను ముందు కొనసాగుతున్నప్పుడు తర్వాత మా వారి పనుల నిమిత్తం ఈ గుంటూరు పట్టణానికి రావటం జరిగింది. రావటం సేవకులు ఇంటి పక్కనే మేము ఉన్నాం. ఉన్నప్పుడు సేవకురాలితో ఎక్కడికి ప్రేయర్కి వెళ్తూ ఉండేది. నేను సేవకురాలు అంటే చిన్నగా ప్రార్థనకు అలవాటయ్యాను. సేవకురాలు ఎక్కడికి ప్రేయర్కి వెళ్తే అక్కడికి వెళ్ళటం, సంఘానికి అలవాటయ్యాను. సేవకురాలతో పాటు పరిచర్యలో ప్రార్థనలో వెళ్తా నేర్చుకుంటూ ఉండేదాన్ని. అయితే ఏం జరిగిందంటే నాకు పెళ్ళైన తర్వాత ఒక 5 నెలల తర్వాత ఒక ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు 3 నెలలు బాగానే ఉన్నాను, 4వ నెల బాగానే ఉన్నాను. 4వ నెల లాస్ట్లో నాకు ప్రెగ్నెంట్ పోయింది. పోయేసరికి మా ఇంట్లో మా కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడ్డారు. అందరూ ఫస్ట్ సంతోషించారు, తర్వాత బాధపడ్డారు. సరేలే ఏముందిలే అనుకున్నాము. అనుకుని మరలా అలా ఉన్నప్పుడు తర్వాత మరలా ప్రెగ్నెంట్ వచ్చింది కొన్ని నెలల తర్వాత. అయితే కుటుంబ సభ్యులు మరలా అందరూ సంతోషించారు. మా ఇంట్లో మరలా సంతోషం ఉందని అందరూ సంతోషపడతా ఉన్నారు. అయితే అది కూడా మళ్ళీ కొన్ని నెలలకి ఒక 4 నెలలు 5 నెలలు ఉన్నాక మరలా ఆ ప్రెగ్నెంట్ పోయింది. అట్లా 2 సార్లు అయ్యింది. 2 సార్లు అయ్యేసరికి అది 4 నెలలు 5 నెలలు అట్లా పోయేసరికి నా శరీరం అంతా కొంచెం బలహీనం అయిపోయింది. సిక్ అయిపోయా నేను. సిక్ అయిపోయింటే చలికాలంలో స్నానం చేయాలంటే నా చేతులు ఇట్లా వణికాయి, ఇట్లా ఇట్లా వణికాయి. అసలు స్నానం చేయాలంటే భయం. నేను 4 రోజులకి 3 రోజులకి ఒకసారి స్నానం చేసేదాన్ని, అంత బలహీనం అయిపోయాను. అట్లా అయిపోయినప్పుడు మరలా మేము ప్రార్థన చేసుకుంటా ఉన్నాం, చర్చికి వెళ్తూ ఉన్నాం. అయితే కొన్ని నెలల తర్వాత మరలా ప్రెగ్నెంట్ వచ్చింది. ఈసారి మా అందరికీ టెన్షన్.
మా కుటుంబంలో మాకు అందరికీ టెన్షన్, అంటే నేనేమైపోతాను, హెల్త్ ఎట్లుంటుందోనని అందరి టెన్షన్. అయితే హాస్పిటల్కి వెళ్ళాం చూయించుకోవడానికని, నర్సరావుపేటలో హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు డాక్టర్ గారు, అమ్మ నీకు మాటికి ఇట్లా అవుతుంది, ఒకసారి టెస్ట్ చేద్దాం, అసలు నీ పరిస్థితి ఏందో నీదేందో ఒకసారి టెస్ట్ చేద్దాం అంతా అని చెప్పి ఆమె టెస్ట్ చేశారు. టెస్ట్ చేసినప్పుడు ఆమె చెప్పారు, అమ్మ నీ గర్భసంచి చిన్న పిల్లలకు ఉన్నంత సంచి గర్భసంచి ఉంది, చాలా చిన్నది అది. అది కాక నేను 3rd month ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళా ఆమె దగ్గరికి, నీకు హార్మోన్ లెవెల్స్ చాలా ఇంబ్యాలెన్స్గా ఉన్నాయి, అసలు నీకు ప్రెగ్నెన్సీ వచ్చినా అది నిలబడదు, నువ్వు ప్రెగ్నెన్సీ ప్లాన్ అసలు చేసుకోబాకు, నీకు ప్రెగ్నెన్సీ వచ్చిద్ది, రావడానికి వచ్చిద్ది, కానీ నీ గర్భసంచి చాలా చిన్నగా ఉంది, అది చాలా వీక్గా ఉంది, అస్సలు నీకు ప్రెగ్నెన్సీ రాదమ్మా, నువ్వు అలాంటి ప్రయత్నాలు మానుకు, అబార్షన్ చేయించుకోమని చెప్పారమ్మ. చెప్పినప్పుడు నేను అనుకున్న ప్రెగ్నెంట్ వచ్చింది కదా మేడం, రాదనుకున్నాం కదా, మరి వచ్చింది కదా, వచ్చిన దాన్ని మనం ఎట్లా ఇది చేసుకుంటాం మేడం అని చెప్పాం. ఆమె చెప్పారు, అమ్మా నీకైతే ఇది కూడా నిలబడదు, నీ ఇష్టం, నువ్వు మందులు వాడుకుంటా అంటే వాడుకొని రాసిచ్చింది. ఆమె ఏం చెప్పిందంటే, కింద కొంగకూడదు, చెంబు కూడా నువ్వు పట్టుకోవద్దు, బెడ్ రెస్ట్, అసలు నువ్వు బాత్రూమ్కి తప్ప అస్సలు నువ్వు నడవద్దు అని చెప్పారు. సరేనని అలానే నేను ఉన్నాను. అలా ఉన్నాక నాలుగో నెల అయిపోయింది, ఐదో నెల అయిపోయింది, బాగానే ఉన్నట్టున్నా, మెడిసిన్ వాడుకుంటున్నా బాగున్నా. ఐదో నెల లాస్ట్కు ఆరో నెల వచ్చేటప్పటికి మరలా ప్రెగ్నెంట్ పోయింది. మరలా ప్రెగ్నెంట్ పోయేసరికి నేను చాలా వీక్ అయిపోయా. వీక్ అయిపోయి ఒకసారి ఒక 2 రోజులు హాస్పిటల్లో స్పృహ లేకుండా పడిపోయి ఉన్నా. నాకు చలనం లేదు, మాట లేవు, 2 రోజులు అలానే ఉండిపోయా. అలాంటి పరిస్థితుల్లో ఉండిపోయా నేను. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరలా ఈ గుంటూరు పట్టణం రావటం జరిగింది. వచ్చాక సేవకురాలతో కలిసి ప్రార్థనలో పరిచర్యలో తిరగటం చిన్నగా నేర్చుకుంటా ఉన్నా. నేర్చుకుంటా ఉన్నప్పుడు కొంతకాలం మేము మెడిసిన్ వాడుకున్నాం, మంచిగా అట్లా ఉన్నాం. ఉన్న తర్వాత మరలా ప్రెగ్నెంట్ వచ్చింది నాకు. ప్రెగ్నెంట్ వచ్చేసరికి నాకు ఒక భయం, ఇప్పుడు మళ్ళీ నా పరిస్థితి ఏంది, నేనేమైపోతాను, నాకు ఎట్లా ఏంది నా పరిస్థితి అని నాకు టెన్షను, భయం. ప్రెగ్నెంట్ వచ్చిందన్న ఆలోచన కన్నా నేను అసలు బ్రతుకుతానా ఉంటానా అనే భయం. అయితే మళ్ళీ మేము చూయించుకున్న హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళేసరికి ఆమె నన్ను తిట్టింది, ఏంది చచ్చిపోవడానికి వచ్చావు నువ్వు డైరెక్ట్గా అని చెప్పింది. ఇంకెందుకు నువ్వు పద్దాక చచ్చిపోవడానికి ప్రిపేర్ అవుతున్నావా, నీకు సిగ్గు లేదా అని చెప్పింది ఆమె. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు అసలు అట్లా నీకు పిల్లలు పుట్టరని చెప్పాను కదా, నీ గర్భసంచి చాలా వీక్గా ఉందని చెప్పాను కదా, నువ్వెందుకు మాట వినట్లేదు, మాటి మాటికి మీ ఫ్యామిలీ మెంబర్స్ని పిలుచుకురాపో నేను మాట్లాడతాను, లేకపోతే నేను మీ ఇంటికి వస్తానని చెప్పింది ఆమె. చెప్పినప్పుడు మేము ఇంకా ఆమె దగ్గర ఏం మాట్లాడకుండా వచ్చేసాం. వచ్చి మరలా గుంటూరులో చూయించుకున్నాం. గుంటూరులో చూయించుకున్నప్పుడు గుంటూరులో కూడా ఇక్కడ సీతాదేవి అని మణిపురం బ్రిడ్జి పక్కన ఉంటారు, ఆమె దగ్గర చూయించుకున్నాం. ఆమె దగ్గర సరే ఆమె మెడిసిన్ రాసిచ్చింది, వాడుకున్నాం. వాడుకున్నాక కొన్ని రోజుల తర్వాత ఆ ప్రెగ్నెంట్ కూడా పోయింది. అలా 4 సార్లు నాకు ప్రెగ్నెంట్ పోయింది.
4 సార్లు ప్రెగ్నెంట్ పోయాక ఇక నేను ఏం చేయాలో తెలియక ఇక అదొక దిగుల్లో, అంటే ఇంకా మాట్లాడడం లేదు నేను మనుషులతో, ఇంకా అసలు అదొక మైండ్, పిలిచిన పలకను, నేనేదో ఒక ఇదిలో ఉండిపోయేదాన్ని. ఇక ప్రార్థన కూడా ఉండేది కాదు. అదే అదొక ఏడుపు, అదొకలాగా ఎవరన్నా ఏదైనా పని చేసినా కూడా పని చేసేదానికి చెప్పినా కూడా అదొక దిగాళ్ళు ఆలోచిస్తా ఇంకెప్పుడు ఇట్లానే ఉండేదాన్ని. నా ముందున్న వాళ్ళు, మా కుటుంబం వాళ్ళు అరుస్తూ ఉండారు, మాటకి పిలుస్తారు, అమ్మాయి అట్లుండి ఇట్లుండి అని. అయినా అస్సలు నా మైండ్ అంతా ఇంక అట్లా అయిపోయేది. అయితే కొన్ని రోజుల తర్వాత మా వదిన గారు సరళ గారు ఉండేవారు. తను ఎక్కువగా ఇంకా ప్రార్థనలో నన్ను పుషప్ చేస్తూ ఉండేది. అమ్మా అట్లా కాదమ్మా, ఇట్లా ఉండమ్మా, ఇట్లా ఉండమ్మా అని ప్రార్థనలో ముందుకు నడిపిస్తూ ఉండేది. ఇక దైవ సేవకుల దగ్గరికి ఎక్కువ వెళ్ళి ప్రయత్నం చేయించుకుంటూ ఉండేవాళ్ళు. చేయించుకుంటూ ఉన్నప్పుడు అయితే కొన్ని రోజులు సేవకులతో కలిసి ప్రార్థనలో పాల్గొంటూ ఉంటా ఉండేవాళ్ళు. అయితే మరలా నాకు ప్రెగ్నెంట్ వచ్చింది. తర్వాత 3 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల తర్వాత మరలా ప్రెగ్నెంట్ వచ్చింది. వచ్చినప్పుడు మేము మా వదిన గారు వాళ్ళ ఇంట్లో ఉన్నాం. మా వదిన గారు వాళ్ళ ఇంటికి ఒక దైవ సేవకులు వచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు సేవకులు వస్తారు. అప్పుడు ఒక సేవకులు వచ్చారు. ఆ సేవకులతో ప్రార్థన చేయించడానికని నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఆ సేవకుల దగ్గర నేను ప్రేయర్ చేయించుకుంటే నా విషయం చెప్పాను. ఇది పరిస్థితి పాస్టర్ గారు, నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పారు. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఇది నీ బలహీనత కాదమ్మా, నీ అనారోగ్యం కాదు, ఇది దుష్టుని ఆతంకం. నువ్వు దేవుని సన్నిధిలో ఉండు. నువ్వు 40 రోజులు దేవుని పాదాల దగ్గర దేవుని సన్నిధి గడప దాటకుండా నువ్వు 40 రోజులు చర్చిలో ఉండు. నీకు ఏ నెలలో ఇబ్బందికరంగా ఉంటుందో ఆ నెలలో నువ్వు దేవుని సన్నిధిలో ఉండమని చెప్పారు పాస్టర్ గారు. చెప్పినప్పుడు సరేనని మేము ఒప్పుకున్నాం. అయితే సరేననుకున్నాం. ఇంకా మా వదిన గారు పాస్టర్ గారితో పాస్టమ్ గారితో మాట్లాడారు. పాస్టర్ గారండి, ఈ అమ్మాయి తన కోసం ఇలా ప్రార్థన చేయాలి. నేను కూడా అడిగాను, పాస్టర్ గారండి నా సమస్య ఇది, నా కోసం 40 రోజులు చర్చిలో మీరు ఉంటారా అని అడిగినప్పుడు అప్పుడు పాస్టర్ గారు అన్నారు, అప్పటికి ఉంటామమ్మా అని చెప్పారు. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అవుతున్నాయి, లెంట్ డేస్ అప్పుడు స్టార్ట్ అవుతుంటే సేవకులని సేవకురాలను అడిగాను. సేవకులు కూడా మాతో పాటు 40 రోజులు రాత్రుళ్ళు పగళ్ళు ఉంటామని ఉన్నారు. అయితే ప్రార్థన చేసుకుంటున్నాం. మామూలుగా అయితే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కింద కూర్చోకూడదు, బరువులు మోయకూడదు, చర్చిలోనే ఉండాలి. మరి ఈ ప్రాబ్లం ఉంది నాకు, ఇలాంటి సమస్య ఉంది, నేను చర్చిలో ఉంటే నా పరిస్థితి ఏంది, మళ్ళీ నాకేమన్నా అయితే ప్రార్థనకి వెళ్ళాక నాకేమన్నా అయితే నా డౌట్. నేను పాశం గారిని అడిగేదాన్ని, పాశం గారు నాకేమన్నా అయితే ఏంది పరిస్థితి, నాకేమన్నా అయితే అంటే, అమ్మాయి నువ్వు ప్రార్థన చేసుకో, నీకోసం మేమందరం ప్రార్థన చేస్తున్నాం అనేవాళ్ళు. ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉంటే నేను హాస్పిటల్కి వెళ్ళా, మళ్ళీ సీతాదేవి గారి దగ్గరికి చూయించుకుందామని.
ఇక వెళ్ళినప్పుడు ఆమె అన్నారు, అమ్మా నీకు బుద్ధి ఉందా కొద్దిగన్నా, అస్సలు నీకు మైండ్ పనిచేస్తుందా, అసలు నీకు ఎంత చెప్పాము, నీకు పిల్లలు పుట్టరని చెప్పాం కదా, నీ గర్భసంచి కావాలంటే రిపోర్ట్స్ ఇవ్వని రిపోర్ట్స్ ఇచ్చిందాం, ఇదిగో చూసుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళైనా చూయించుకో, నీకు పిల్లలు పుట్టరు, నీ అంటే బేబీ గ్రోత్ అవ్వదు, నీకు 4-5 నెలలకి ఆ ప్రెగ్నెంట్ పోయిద్ది, నువ్వెంత ప్రయాసపడ్డా వ్యర్థం అమ్మా, నీకు చెప్తే నీకు అర్థం కావట్లేదు అని చెప్పారు. చెప్పినప్పుడు నేను అన్నా, మేడం గారు మెడిసిన్ రాసివ్వండి, ఇంక నేను రానని చెప్పాను. ఈసారి రానులేండి, ఒక్కసారికి మెడిసిన్ రాసి అంటే రాయించుకొని వచ్చాం. వచ్చి 40 రోజులు చర్చిలో ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నాను. ఉపవాస ప్రార్థనలో నేను పాల్గొన్నప్పుడు దైవ సేవకులు సేవకురాలు నా కోసం బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. నాకు ఎక్కువగా ప్రార్థన వచ్చేది కాదు. నేను కొంచెంసేపు ప్రార్థనలో పాల్గొనేదాన్ని, వెళ్ళి పడుకునేదాన్ని, కొంచెంసేపు ఉండేదాన్ని. కాకపోతే మందిరంలో తిరుగుతూ ఉండేదాన్ని, బయటికి వెళ్లకుండా మందిరంలో మాత్రం తిరిగేదాన్ని, నిద్రపోయేదాన్ని, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేదాన్ని. నా కోసమే సేవకులు సేవకురాలు రాత్రుళ్ళు పగళ్ళు ప్రార్థన చేస్తా నా తల్లిదండ్రుల కన్నా భారం కలిగి, ఇప్పుడు మన పిల్లలు పుడితే వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూస్తాం, ఎంత కంటి పాపలా కాస్తాం కదా, అంతకన్నా ఎక్కువగా నా కోసం దైవ సేవకులు సేవకురాలు భారం కలిగి ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక 20 రోజులు అయిపోయింది. నేను మందిరంలోనే ఉంటున్నా. ఇట్లా సంఘం అంతా వచ్చేవాళ్ళు. వచ్చిన సహోదరులందరూ నేను మందిరంలో ముందు కూర్చునేదాన్ని. నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు, నా సమస్య అందరికీ చెప్పేవాళ్ళు, నా కోసం అందరూ ప్రార్థన చేసేవాళ్ళు, ఎత్తిపట్టి అందరూ ప్రార్థన చేసేవాళ్ళు. తర్వాత నైట్లు కొంతమంది ఉండేవాళ్ళు, ఫస్ట్ కొంతమంది ఉండేవాళ్ళు, తర్వాత కొంతమంది ఉండేవాళ్ళు. అట్లా సంఘం మొత్తం సగం మంది నైట్లు ఉండేవాళ్ళు. మేమే ముగ్గురితో స్టార్ట్ అయ్యాము, దాదాపు 40 మంది దాకా ఉన్నారు. అయితే అట్లా 20 రోజులు 25 రోజులు జరిగిపోయిన తర్వాత నేనే సమస్యతో బాధపడుతున్నానో పిల్లలు లేకుండా ఉన్నవాళ్ళు, ఆ టైంలో 7 సంవత్సరాల నుంచి పిల్లలు లేని వాళ్ళు, 5 సంవత్సరాల నుంచి పిల్లలు లేని వాళ్ళందరూ కూడా వచ్చారు మందిరానికి. నాతో పాటు వాళ్ళు కూడా నైట్లు ఉన్నారు. పగలంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ పనులు ఉంటాయి కదా, నాతో పాటు వాళ్ళందరూ పాల్గొన్నారు. వాళ్ళు కూడా ఆ సమస్యను బట్టి బలిపీఠం దగ్గర అందరూ ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే 40 రోజులు అయిపోయింది. 40 రోజులు అయిపోయింది, నా మందులు అయిపోయింది. నేను ఇంక మరలా హాస్పిటల్కి వెళ్ళాల. ఇంక నేను మళ్ళీ ఇంటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడట్లా. ఇంటికి వెళ్తే మళ్ళీ ఏమన్నా అయిపోయిద్దేమో నాకు. మళ్ళీ నేను ఈ 40 రోజులు ఆరోగ్యంగా ఉన్నాను కదా, 5th month వచ్చింది కదా, ఈ 5th month అయిపోయింది, నాకు కూడా ఏడా ఉందామని మళ్ళీ సేవకుల్ని సేవకురాలని అడిగాను. అయితే వాళ్ళు ఉంటామన్నారు మాతో. మళ్ళా 40 రోజులు ఉన్నాం. మళ్ళీ 40 రోజులు ఉంటే 40 రోజుల్లో సంఘం అంతా కూడా నాతో ఏకీభవించారు. సంఘంలో ఆత్మభారం కలిగిన వాళ్ళందరూ వచ్చి నాతో పాటు నైట్ ఉన్నారు, ప్రార్థన చేశారు. మళ్ళా గర్భఫలం కొరకు ఎదురు చూసిన వాళ్ళందరూ కూడా పగలు వచ్చి సాయంత్రాలు తక్కువ వచ్చేవాళ్ళు, నైట్ అందరూ వచ్చేవాళ్ళు, వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చేవాళ్ళు. అలాగా పాల్గొన్నాం, ప్రార్థన చేసుకున్నాం. సేవకులు సేవకురాలు నా కోసమే కన్నీరు గార్చి ప్రార్థన చేశారు. అట్లా నేను 7వ నెల స్టార్టింగ్ దాకా, 4వ నెలలో దేవుని సన్నిధిలో అడుగు పెడితే 7వ నెల వచ్చిన దాకా దేవుని సన్నిధిలోనే ఉన్నాను నేను. అలా ప్రార్థన చేసుకుంటా ఉన్నా.
ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు అప్పుడు నేను ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉండి ఇంకా నేను మందులు వాడుకోవాలి, ఆమె రావద్దంది నన్ను డాక్టర్ గారు, మందులు వాడుకోవట్లేదు. అయితే మా వదిన గారు అన్నారు, మందులు వాడుకోవాలమ్మా, హెల్త్ మళ్ళా లోపల బేబీ ఎట్లుంటుందో ఒకసారి వెళ్ళు అని చెప్పారు. మళ్ళీ ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఆమె అన్నారు, వచ్చావా వచ్చావా అన్నారు. నాకు ఇప్పుడు 7th month madam అని చెప్పారు. అవునా, అయినా కష్టమే అని చెప్పింది ఆమె. అయినా ఒకసారి మెడిసిన్ రాసి ఇవ్వండి అని చెప్తే ఆమె అన్ని రిపోర్ట్ చూశారు, స్కాన్ చేశారు, పర్లేదు బాగానే ఉంది, జాగ్రత్త, నీ ఇష్టం, ఇంకా నేనైతే నువ్వు నా దగ్గరికి రాబాకు, డెలివరీ టైంలో అస్సలు రావద్దు నువ్వు నా దగ్గరికి, నేను చెయ్యనని చెప్పింది ఆమె. సరే మందులు రాసి ఇమ్మని చెప్పాను. రాసి మందులు తీసుకొని వెళ్ళి మందులు మెడిసిన్ మింగుతా ఉన్నాను. నేను డెలివరీకి 7 రోజుల తర్వాత ఇంటికి వెళ్తాను అన్నంగా అప్పుడు దాకా దేవుని సన్నిధిలో ఉన్నా. ఎప్పుడు ప్రార్థన అంటే అప్పుడు నైట్లు పగళ్ళు అనేది చర్చిలో ఉండేదాన్ని. 7 రోజులు మాకు వారం ఉందన్నంగా మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వారానికి వెళ్తాను అన్నంగా 9వ నెల సగం దాకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా ఇంట్లో చర్చికి వస్తా, ఏ రోజు మానుకోలే చర్చిని, ఉపవాస ప్రార్థనలు కానీ ఆదివారం ప్రార్థన కానీ ప్రార్థనలో మానుకున్నాను. డెలివరీకి నేను మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పిడుగురాళ్లలో నాకు డెలివరీ జరిగింది. డెలివరీ జరిగితే మా బాబు పుట్టాడు. పుడితే ఎంత ఉన్నాడంటే 4 కేజీల 650 గ్రాములు ఉన్నాడు.
కొట్టండి గట్టిగా చప్పట్లు.
ఆయనే శ్యామ్ సుందర్ 4 కేజీల 650 గ్రాములు ఉన్నాడు.
ఆ కెమెరా దగ్గర ఉన్న అబ్బాయిని చూపించండి ఒకసారి. 4 కేజీలు ఎంత?
ఆ డాక్టర్ లా ఉన్నాడు వీడు, ఏం తిన్నావు నువ్వు అన్నాడు. నేనేం తినలేదు అయ్యగారు అంటే, ఏం తిన్నావు అసలు ఇంతలా ఉన్నాడు వీడు, ఎంత ఉన్నాడు ఏంది, సుమోలా ఉన్నాడు ఏంది అంటే ట్రేలో తీసుకొస్తారు కదా పిల్లలు, ఆ ట్రేకి పట్టకపోయేసరికి సిస్టర్ ఎత్తుకొని వచ్చారు.
ఇంకొకసారి కొట్టండి చప్పట్లు.
దేవుడు అటువంటి గొప్ప కార్యం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగూ మేము అట్లా మరలా మేము గుంటూరు వచ్చాం. దేవుని సన్నిధిలో కొనసాగుతూ మా భక్తి జీవితాన్ని మేము నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మరలా నన్ను దేవుడు దర్శించాడు. మరలా నాకు రెండో గర్భఫలాన్ని ఇచ్చాడు. ఇంక ఈసారి మందులేం వాళ్ళ, ఈసారి హాస్పిటల్కి వెళ్ళాల, నేను ఏమీ తీసుకోలే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వీళ్ళు నాకు రిపోర్ట్స్ అన్నీ పుట్టరని చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా, ఎందుకులే అని చెప్పి నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వాడుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ వాడుకున్నాను. రెండో ప్రెగ్నెన్సీకి అక్కడ వాడుకున్న తర్వాత రెండో ప్రెగ్నెన్సీలో కూడా నాకు మరలా బాబు పుట్టాడు. ఆ బాబు ఎంత ఉన్నాడంటే 4 కేజీల 900 గ్రాములు ఉన్నాడు. ఇక్కడ అంటే కిరణ్ కుమార్ గారు సర్జరీ చేశారు. నాకు సర్జరీ చేస్తుంటే నాకు తెలుస్తుంది, కొంచెం మైండ్ అవగాహన ఉంది. ఆ మేడం గారు అంటున్నాడు, వీడేంది రెజ్లింగ్ పోటీకి వెళ్ళేటట్టు పుట్టాడు ఏంది, పుట్టడం ఏంది, డైరెక్ట్ రెజ్లింగ్ పంపించండి, ఇంతలా పుట్టాడు వీడు, అసలు రెజ్లింగ్ పంపించండి అని చెప్పింది ఆమె. ఆ మేడం గారు 4 కేజీల 900 గ్రాములు ఉన్నాడు మా బాబు. కమల పిల్లల బరువు ఉన్నారు ఇద్దరు. నాకు పిల్లలు పుట్టరు, నా గర్భసంచి చిన్నది, మొయ్యలేదు నా గర్భసంచి అని డాక్టర్స్ నాకు రిపోర్ట్స్ ఇచ్చారు. కానీ నా దేవుడు ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు అద్భుత కార్యం చేశాడు.
ఇద్దరు కమల పిల్లల బరువు ఉన్న బిడ్డని ఒక్క బిడ్డని ఇచ్చారు. ఒక బిడ్డే కమల పిల్లలు వెయిట్ ఉండే బిడ్డని ఇచ్చాడు. అలాగ దేవుడు నాకు జీవితంలో అద్భుతం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే కొన్ని సంవత్సరాలు అయిపోయి నాకు మా పిల్లలు 6-7 సంవత్సరాలు ఉన్న తర్వాత నాకు తలలో చిన్న ట్యూమర్ వచ్చింది. ట్యూమర్ వచ్చినప్పుడు నేను సర్జరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది సర్జరీ చేయాలని చెప్పారు. బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది నాకు. బ్రెయిన్ ట్యూమర్ వచ్చినప్పుడు సర్జరీ చేయాలని చెప్పారు డాక్టర్లు. సరే నేను సర్జరీకి వెళ్ళాం. సర్జరీకి వెళ్ళినప్పుడు ఆ స్కాన్ చేస్తా అన్నీ చూస్తున్నప్పుడు డాక్టర్స్ అమ్మ నీకు పిల్లలు పుట్టారా అన్నారు. పుట్టారా అని సార్ అంటే, నీకు పిల్లలు పుట్టారా అని అంటాడు ఆయన. అవును సార్ అంటే, నీకు పిల్లలు పుట్టారా అన్నారు. అవును సార్ అంటే, నీకు పిల్లలు పుట్టారు కదా, నీకు పిల్లలు ఎట్ట పుట్టారా అంటారు ఆయన. కాదు సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే, అమ్మా రిపోర్ట్స్ ప్రకారం అయితే నీకు పిల్లలు పుట్టరు, రిపోర్ట్స్ ప్రకారం అయితే అసలు ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అస్సలు పిల్లలు పుట్టరమ్మా, నీకు పిల్లలు పుట్టారా అని అన్నారు. సార్ పిల్లలు ఉన్నారు సార్, ఇద్దరు పిల్లలు సార్ అని చెప్పినప్పుడు సరేనమ్మా ఏమో దేవుంది అయ్యా నాకైతే తెలీదు, నా పని ఏంది సర్జరీ చేయటం అని చెప్పారు. సర్జరీకి ప్రిపేర్ చూయించుకున్నాం, అన్నీ అయిపోయింది. అయిపోయాక నాకు బ్రెయిన్లో లోపల నరాల్లో ఉంది అది ట్యూమర్. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఇక్కడ గుంటూరులో లేవంట, హాస్పిటల్స్లో లేవు. అయితే ఆ డాక్టర్ చెప్పారు మీరు హైదరాబాద్ వెళ్ళి చేయించుకోండి సర్జరీ అని చెప్పారు. హైదరాబాద్ వెళ్ళి చేయించుకోవాలి సర్జరీ అని చెప్పగానే పిల్లలు చిన్నపిల్లలు వెళ్ళి విడిచిపెట్టి హైదరాబాద్ వెళ్ళాలా అని బాధపడతా ఉన్నాం. అప్పుడు ఉపవాస ప్రార్థనలు మరలా జరుగుతున్నాయి. పాష్ గారి దగ్గరికి వెళ్ళాం. పాష్ గారు అండి ఇది నా సమస్య, నా కోసం ప్రార్థన చేయండి అంటే పాష్ గారు ఇక్కడ దగ్గరకు వచ్చి, బిడ్డ ఏం కాదు బిడ్డ, నీకు దేవుడు సహాయం చేస్తాడు, నీకు దేవుడు తోడున్నాడు బిడ్డ అని భుజం తట్టి చెయ్యి వేసి చెప్పారు. ఆ మాట నాకు చాలా బలాన్ని ఇచ్చింది. మా అమ్మ మా నాన్న మనకి తోడుంటారో లేదో కానీ దైవ సేవకుల మాట నాకు చాలా బలాన్ని ఇచ్చింది. అలాగే మరలా మేము హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మేము ఇంకా డాక్టర్ చెప్పారు మీరు హైదరాబాద్ వెళ్ళాలని చెప్పారు. అయితే 3 రోజులు నాకు మరలా ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి అమ్మ హైదరాబాద్లో ఉన్న డాక్టర్ని ఇక్కడికే పిలిపిస్తాము, మీరు సిద్ధపడండి అని చెప్పారు. సేవకులు ఏ మాట చెప్పారంటే మీకు దేవుడు తోడుగా ఉన్నాడు, అన్నీ నీకు సహాయం చేస్తారని చెప్పారు కదా. డాక్టర్ ఏ డాక్టర్ అయితే హైదరాబాద్ వెళ్ళి సర్జరీ చేయించుకోమని చెప్పారు, ఆ డాక్టర్ మరలా ఫోన్ చేసి హైదరాబాద్లో సర్జరీ చేసే డాక్టరే ఇక్కడికి నేను పిలిపిస్తానని చెప్పారు. పిలిపిస్తానని చెప్పినప్పుడు మేము సర్జరీకి ప్రిపేర్ అయ్యాము. ప్రిపేర్ అయినాక మరలా సర్జరీకి వెళ్ళేటప్పుడు భయం, అంటే లోపల బ్రెయిన్లో కదా ఏమవుతుందో నన్ను మరలా పాషగారి చేత ప్రార్థన చేయించుకొని వెళ్ళాం. పాషగారు అన్నారు నీకు ఏం కాదు, నీ తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా ఊడిపోదు, నువ్వు పో అని చెప్పాడు. అదే మాట చెప్పాడు, నీకేం కాదు బిడ్డ, నీకేం అవ్వదు, నువ్వు భయపడబాకు బిడ్డ అని మళ్ళీ ఇట్లా వెన్ను తట్టి పంపించారు. అయితే నాకు సర్జరీ చేయాలంటే గుండు కొట్టాలి.
ఇదంతా తీసేసి తలలకి గాయం చేయాలి. కానీ నాకు హైదరాబాద్ నుంచి వచ్చే డాక్టర్ ఏం చేశాడంటే న్యూ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాడు. ఆయన నాకు ముక్కులో నుంచి సర్జరీ చేశాడు. నాకు ఒక్క వెంట్రుక కూడా నాది గుండు చేయకుండా, వెంట్రుక ఊడిపోకుండా నాకు దేవుడు సర్జరీ చేసేలాగా సహాయం చేశాడు. దైవ సేవకులు నాకు అప్పుడు నాకు సిస్టర్స్ గుండు చేయడానికి అన్నీ ప్రిపేర్ చేశారు. ప్రిపేర్ చేసిన తర్వాత డాక్టర్ వచ్చి, ఎందుకు అమ్మాయి గుండు చేస్తున్నారు, అంత జుట్టుండి అమ్మాయి గుండె ఎందుకు చేస్తున్నారు, చేయకండి అన్నారు. ఏంటంటే అమ్మాయికి ముక్కులో నుంచి సర్జరీ చేస్తారు, వచ్చే డాక్టర్ అటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొని వస్తున్నారని చెప్పారు. నాకు పాస్టర్ గారు చెప్పిన మాట గుర్తొచ్చింది. వెంటనే నేను వెంటనే మోకరించి, ఏసయ్యా నువ్వు దైవ సేవకుని ద్వారా పలికిన మాట అయ్యా నువ్వు నా జీవితంలో నెరవేర్చావు అని ప్రార్థన చేసుకున్నాను. అయితే సర్జరీ అయిపోయింది, మంచిగా జరిగింది. జరిగిన తర్వాత ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చినాక మళ్ళా ట్రీట్మెంట్ కోసం, అంటే ఆ ట్యూమర్ మరలా పెరగకుండా రేడియేషన్ చేయించుకోమని చెప్పారు మాకు డాక్టర్ గారు. రేడియేషన్ చేయించుకోవాలంటే అది మరలా హైదరాబాద్ వెళ్ళమన్నారు. హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళాం. వెళ్ళి చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా ఫైల్ ఇచ్చాం. ఫస్ట్ ఫైల్ ఇచ్చాక ఆ డాక్టర్ ఫస్ట్ ఇటు రమ్మన్నాను. నన్ను ఒక చైర్ వేసి కూర్చోబెట్టి, నీకు పిల్లలు ఉన్నారా అని అడిగాడు. ఉన్నారు సార్ అంటే, నిజంగా చెప్పు నీకు పిల్లలు ఉన్నారా అన్నారు. నిజంగా సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే, అసలు ఆరోగ్యంగా ఉన్నారా అని అడిగాడు. నిజంగా సార్ నాకు ఇద్దరు పిల్లలు అంటే, ఏమో నువ్వు చెబుతున్నా కానీ నాకు నమ్మబుద్ధి కావట్లేదు అన్నాడు ఒమేగా హాస్పిటల్ డాక్టర్. కాదు సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్ అంటే, ఈ రిపోర్ట్స్ ప్రకారం అయితే నీకు పిల్లలు అస్సలు పుట్టరమ్మా, రిపోర్ట్స్ మరి నువ్వు సైన్స్ని కాదని చెబుతున్నావు, నాకైతే తెలీదు, నీ పిల్లలు ఉంటున్నారంటే ఈ రిపోర్ట్స్ చూస్తే నీకు అసలు అసలు ఈ సమస్య ఉన్న వాళ్ళకి ఎవ్వరికి పిల్లలే పుట్టరు, పుట్టరు అన్న వాళ్ళకి మరి అంటే, సార్ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, ఆరోగ్యంగా ఉన్నారు సార్, కావాలంటే వాళ్ళ రిపోర్ట్స్ కూడా తీసుకొస్తా పుట్టినప్పుడు అని అంటే, సరేలేమ్మా అని చెప్పారు డాక్టర్ గారు. ట్రీట్మెంట్ చేయాలంటే 28 రోజులు, రోజు మార్చి రోజు 28 రోజులు అక్కడ ఉండాలని చెప్పారు డాక్టర్ గారు. అంటే ఇంచుమించు 2 నెలలు ఉండాలని చెప్పారు. 8 లక్షలు ఖర్చు అవుద్ది అని చెప్పారు. పిల్లల్ని వదిలిపెట్టి 2 నెలలు ఆడు ఉండాలని చెప్పి మరలా బాధపడుకుంటూ గుంటూరు వచ్చి దైవ సేవకులకు చెప్పాం, అయ్యా మా ఇది పరిస్థితి, బిడ్డలను వదిలిపెట్టి అక్కడ ఉండాలి, సమస్య ఇది అనని చెప్పినప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేశారు. అన్నీ దేవుడు నీకు అనుకూలపరుస్తాడు, నువ్వేం బాధపడద్దు, నీకు దేవుడు అన్నీ సమకూరుస్తాడమ్మా, నువ్వు బాధపడొద్దు, ఏడవద్దు అని చెప్పారు. చెప్పినప్పుడు మరలా మాకు సర్జరీ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. సార్ ఇది చెప్పు సార్, ఇది ఇట్లా జరిగింది, ఇన్ని లక్షలు అన్నారు, ఇన్ని రోజులు ఉండాలని చెప్పారు. ఆ డాక్టర్ గారు ఏం చేశారంటే, హైదరాబాద్ నుంచి నాకు సర్జరీ చేశారు కదా ఒక డాక్టర్, ఆయన ఏం చెప్పారంటే ఫోన్ చేసి NRI hospital, American oncologist hospital, ఆ ఇయర్లోనే ఆ సంవత్సరమే ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంట. నేను వాళ్ళతో మాట్లాడతాను, నువ్వు వెళ్ళి మీరు కలవండి వాళ్ళని చెప్పారు. మాకు తెలియదు అసలు అవన్నీ. మేము అక్కడికి వెళ్ళాం ఎన్ఆర్ఐ హాస్పిటల్కి. మాకు చెప్పిన డాక్టర్ పేరు చెప్పి ఆయన వాళ్ళని కన్సల్ట్ అయ్యాం. అప్పుడు వాళ్ళు ఓకే అని చెప్పారు. చేయించుకుందామని ప్రిపేర్ అయినప్పుడు మాకు వాళ్ళు 4 లక్షలు చెప్పారు.
హైదరాబాద్లో 8 లక్షలు చెప్పారు, 2 నెలలు అక్కడ ఉండాలన్నారు పిల్లల్ని వదిలిపెట్టి. కానీ ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో 4 లక్షలు చెప్పారు. 4 లక్షలు చెప్పారు. ఇక్కడ రోజు ఒకసారికి ఒక గంట ట్రీట్మెంట్ ఉంటుంది, అది వెళ్ళి రావటం. ఇక్కడే ఉన్నాం, పిల్లల దగ్గరే ఉన్నాం. అయితే మాకు అక్కడ ఒక సిస్టర్ తెలిసిన ఉంది, హోలీ మినిస్ట్రీకి సంబంధించిన ఒక సిస్టర్, ప్రార్థన పరిచర్యకి వెళ్తూ ఉంటాం. అక్కడ ఆమె డాక్టర్. ఆమె డాక్టర్ అయితే ఆమె మమ్మల్ని ట్రీట్మెంట్ తీసుకుంటూ బయటకు వస్తున్నప్పుడు ఒకరోజు కనపడింది, ఏం సిస్టర్ మీరు ఇక్కడ ఉన్నారంటే, ఇది మా పరిస్థితి ఇట్లా అంటే, ఆమె డాక్టర్ గారితో మాట్లాడి 1.5 లక్షలు మాకు తగ్గించేసింది. 1.5 లక్షలు తగ్గించేసింది. తగ్గించినప్పుడు మేము 2.5 లక్షలు కట్టాము అక్కడ. 4 లక్షలది హైదరాబాద్లో అయితే 8 లక్షలు కట్టాల్సింది, 2 నెలలు అక్కడ ఉండాల్సింది. కానీ ఇక్కడ గుంటూరులోనే ఉంటూ, పిల్లల దగ్గరే ఉంటూ, సంఘానికి దగ్గరగా ఉంటూ రోజు వెళ్ళొస్తా 2.5 లక్షలు కట్టాము. ట్రీట్మెంట్ అంతా మంచిగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఉపవాస ప్రార్థనలు దైవ సేవకులు మా కోసం ప్రార్థన చేశారు, మా కుటుంబం కోసం ప్రార్థన చేశారు. ఉపవాస ప్రార్థనలు పాల్గొనటం ద్వారా అసాధ్యం, నా జీవితంలో జరగదు, కలగదు, అసలు ఉండదు, అసలు నేను బ్రతుకుతానో లేదో కూడా తెలియని పరిస్థితుల్లో దేవుడు నా జీవితాన్ని ఆశీర్వాదకరంగా మలిచాడు. నాకు ఒక చక్కటి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి సంఘాన్ని ఇచ్చాడు, నా కొరకు ప్రార్థన చేసే దైవ సేవకులను సేవకురాలను ఇచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. మా చిన్నన్నయ్య ఒక అన్నయ్య ఉన్నారు, వాళ్ళ మామగారికి హెల్త్ బాగోక హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన బాగా అంటే ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు బాగానే ఉంటున్నాడు. తర్వాత ఒకలాగా మెంటల్గా బిహేవ్ చేస్తున్నాడు. నేను వెళ్ళి చూసినప్పుడు ఇదేంటి ఈయనేందో తేడాగా ఉన్నాడు, ఈయన ఇలా కాదు, ఈయనకి మా చర్చిలో మా సేవకులు ఉన్నారు, ప్రార్థన చేస్తారు, అధికారం కలిగిన సేవకులు, మా చర్చికి తీసుకెళ్దాం రండి అని పాష గారికి ఫోన్ చేసాం. పాష గారు తీసుకురండి అమ్మా అన్నారు. పాష గారికి ఫోన్ చేసి ఇంటికి తీసుకొచ్చాం, చర్చికి తీసుకొచ్చాం, చర్చిలో ఉంచాం. అంటే అసలు ఆయన బెడ్ మీదే ఉంటాడు. అక్కడ డాక్టర్స్ అన్నారు తీసుకెళ్ళొద్దని చెప్పారు. ఆయన అసలు మాట్లాడలేడు, నడవలేడు, తీసుకెళ్ళొద్దని చెప్పారు. కానీ నేను నమ్మాను, నాతో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా నమ్మారు స్వస్థత పొందుకుంటాడని. తీసుకొచ్చినప్పుడు దైవ సేవకుల ద్వారా ప్రార్థన చేయిస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తుంటే ఆయన లేచి కూర్చున్నాడు. వారం రోజులు మంచినీళ్ళు తాగల ఆయన. వారం రోజులు మంచినీళ్ళు అంటే అన్నం తినలా, వారం రోజులు మంచినీళ్ళు తాగల. పాస్టర్ గారు ప్రార్థన చేశాక లేచి కూర్చున్నాడు. మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. నేను ఇంటికెళ్ళి అన్నం తీసుకొస్తే అన్నం తిన్నాడు. అన్నం తిని మంచిగా ఉన్నాడు, మంచిగా బాగున్నాడు, క్షేమంగా మళ్ళీ వాళ్ళ ఇంటికి గృహానికి వాళ్ళు వెళ్ళారు. వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నాకు ఆయన కొంచెం హెల్త్ మంచిగా ఉంది. ఎంత హాస్పిటల్ ఎన్ని రోజులున్నా ఆయనకి చలనం రాల. దేవుని సన్నిధిలో సేవకుని ద్వారా ప్రార్థన చేయించుకోవటం వల్ల ఆయనకున్న స్థితి అంటే అనారోగ్య పరిస్థితి కానీ స్థితి కానీ మారిపోయింది. అన్నం తినటం స్టార్ట్ చేశాడు, మాట్లాడుతున్నాడు, లేచి కూర్చుంటున్నాడు, వాళ్ళందరినీ గుర్తుపట్టాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరిని గుర్తుపట్టేవాడు కాదు, అసలు పలకరించటం చూడటం అనేదే లేదు. అటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుని సన్నిధికి వచ్చి దైవ సేవకులు ప్రార్థన చేసినప్పుడు ఆయన లేచి అన్నం తినటం, మంచిగా ఉండటం అట్లా జరిగింది. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళది నల్గొండ జిల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళినాక వాళ్ళ ఇంటి అవతల పక్క లైన్లో వాళ్ళు వచ్చి వాళ్ళని చూస్తున్నారంట. ఎందుకు చూస్తున్నారంటే వాళ్ళు అంటున్నారంట, మేము ఇతని కోసం చేతబడి చేసాం, ఇతని కోసం చేతబడి చేస్తే ఒక శక్తి ఆపింది. అంటే అక్కడ చేతబడి చేసుకున్న వాళ్ళు ఆలి అనే ప్రాంతంలో ఏదో పక్కన పల్లెటూర్లు, ఆ ఊర్లో ఎక్కువ చేతబడులు చేసుకుంటారంట. వాళ్ళే వచ్చి చెప్తున్నారంట, మేము ఇతని కోసం చేతబడి చేస్తే ఒక శక్తి మమ్మల్ని ఆపింది, మేము ఈయన చనిపోవాలని చేతబడి చేసాం, చనిపోయి ఆయన శవం ఈ ఊర్లో అడుగు పెట్టాలి. అది నిర్ణయించుకొని నెల రోజుల నుంచి వాళ్ళు కూడా ఉపవాసాలు ఉండి ఆ పని చేస్తున్నారంట. ఇతను చనిపోవాలని చేతబడి చేస్తున్నాం, కానీ ఏదో శక్తి ఈయన ఆపింది, ఈయన సజీవంగా ఎట్టొచ్చాడని వాళ్ళు చూడటానికి ఆ ఇంటికి వచ్చారంట. ఏదో శక్తి ఈయన ఆపిందని చెప్పి అప్పుడు వాళ్ళు ఫోన్ చేశారు మాకు, మా తులసి ఇది పరిస్థితి, అంకుల్ ఇలా ఇలా ఉండడానికి వాళ్ళు ఇలా అవటానికి వాళ్ళు ఎవరో చేతబడి చేశారంట, కానీ ఏదో శక్తి ఆపిందంట, అది ప్రార్థనా శక్తేనమ్మా, మీ దైవ సేవకులు చేసిన ప్రార్థనేనమ్మా, అంకులు ఇలా సజీవంగా లేచి ఉన్నాడంటేనని. అప్పుడు ఆయన రక్షణ పొందాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి బాప్తిసం తీసుకొని దేవుని వెంబడించటం, దేవునితో కలిసి నడవటం జీవించాడు. ఇక ఆయనకు ఆ సమస్య లేదు. ఆ సమస్య లేకుండా కుటుంబం అంతా మారు మనసు పొందింది. ఇప్పుడు కూడా వాళ్ళందరూ చెప్పుకుంటారు, అమ్మ మీ దైవ సేవకులను ఎప్పుడన్నా ఏదన్నా పాటలు ఉన్నా అవన్నా మెసేజ్ పెడతా వాళ్ళు, మీ దైవ సేవకులమ్మ మా కుటుంబానికి ఎంతో మేలు చేశారమ్మని ఇప్పుడు కూడా ఫోన్ చేసి చెప్తా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.